ఘనంగా ప్రపంచ బ్లడ్ డోనర్స్ డే. ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకొని శుక్రవారం రాజ్భవన్లోని సంస్కృతి హాల్ నందు రాష్ట్రంలో రక్తదాన శిబిరాలు నిర్వహించిన వారిని, ముఖ్యంగా నల్గొండ జిల్లా రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్కి 2000 పైగా బ్లడ్ డోనార్స్తో బ్లడ్ క్యాంప్ నిర్వహించి బ్లడ్ అందించిన చౌటుప్పల్లోని దివీస్ ల్యాబొరేటరీ యాజమాన్యాన్ని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి, రాష్ట్ర చైర్మన్ నానా కిషోర్, స్టేట్ జనరల్ సెక్రటరీ శ్రీరాములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నల్గొండ రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రెడ్ క్రాస్ అధ్యక్షులు శ్రీమతి ఇలా త్రిపాఠి సూచనలతో నల్గొండ రెడ్ క్రాస్ చేస్తున్న వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు మరియు యూత్ రెడ్ క్రాస్ ద్వారా చేస్తున్న సేవల్ని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకి వివరించారు. ఈ సందర్భంగా గవర్నర్ చైర్మన్ను మరియు జిల్లా మేనేజింగ్ కమిటీ, యూత్ వాలంటీర్స్ని ప్రత్యేకంగా అభినందించారు. కాగా ఈ సందర్భంగా state managing committee member Mandadi Narsireddy, జిల్లా red cross vice chairman doctor Pullarao, జిల్లా red cross youth coordinator Marreddy Srinivasa Reddy, managing committee సభ్యులు సూరెడ్డి సరస్వతి, బుక్కా ఈశ్వరయ్య, జల్లా దశరథ, ఊరుకొండ ప్రభాకర్ రెడ్డి, కంభంపాటి కోటేశ్వరరావు, డాక్టర్ సుచరిత తదితరులు హర్షం వ్యక్తం చేశారు.